సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర హోంశాఖ మార్చిలు శ్రీమతి వంగలపుడి అనిత గారు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ గారు రాష్ట్ర డిజిపి శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు ఏడీజి అవుట్ శ్రీ ఎన్ మధుసూదన్ రెడ్డి ఐపీఎస్ గారు ఇతర ఉన్నతాధికారులు ఆధునిక ఆంధ్రప్రదేశ్ రూపశిల్పి సాంకేతికతకు శ్రీకారం చుట్టిన మహానేత ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుని ప్రగతి పథాలపై నింపజేసిన ప్రజా నాయకులు యువతకు ప్రేరణగా ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్న నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్థ నడిదిన పరేడ్ కార్యక్రమానికి విచ్చేశారు గౌరవ వందనం స్వీకరిస్తారు పుస్తక్ టోలీ విధి పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి సమర్పించడానికి ఎంతో భక్తి ప్రపత్తులతోటి తీసుకువస్తున్నారు పోలీస్ సిబ్బంది మిత్రులు షహీద్ పుస్తక్ టోలీ విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు రోల్ ఆఫ్ హానర్ మన ముఖ్యమంత్రి గారికి అందచేశారు ముఖ్యమంత్రి గారు డీజీపీ గారికి అందచేశారు ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మాటియస్ బుక్ ఉమెనెస్ వలెం లావణ్య రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్కు చెందిన వలెం లావణ్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు అమరులు వారు మాటిఎస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతోంది అమరులు వారు మాటియస్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం ధన్యవాదాలు దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు ఇతర ఉన్నతాధికారులు ఆశీనులు కావలసిందిగా కోరుతున్నాం మన రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి కౌరవనీలు శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారిని పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా తమ సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం